హాయ్ అండి, welcome to our channel. నేను మీ సాయి పూర్ణిమ. ఈరోజు నేను కారం పప్పు ఎలా తయారు చేయబోతున్నానో చూపించబోతున్నాను. ఈ పప్పు అంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేస్తానో చూసి మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే అలాగే ఒక లైక్ ఇవ్వండి. ముందుగా టమాటాలు, వంకాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్లో కందిపప్పు తీసుకొని అందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, టమా కట్ చేసుకున్న టమాటాలు వేసుకున్నాను. అలాగే అందులోనే కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కారం, నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. మేము కాస్త కారం ఎక్కువగానే తింటాము. కాస్త చింతపండు, తగినంత ఉప్పు వేసుకున్నాక ఇప్పుడు నీళ్ళు పోసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకు మూడు విజిల్ లేదా నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తి సాయంతో బాగా సన్నగా బాగా సన్నగా సన్నగా చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో కాస్త పోపుకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని చిటపటలాడిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వెల్లుల్లి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అందులోనే కాస్త కరివేపాకు కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత పోపు కాస్త కలుపుకొని ఆ పోపుని ఇందాక ఉడికించిన ఉడికించుకున్న పప్పులో వేసుకుంటే కారం పప్పు రెడీ.